సుల్తానాబాద్ మండల ఫోటో అండ్ వీడియోగ్రాఫర్ అసోసియేషన్ మండల అధ్యక్షులుగా పూసాల రామకృష్ణ ఏకగ్రీవ ఎన్నిక. నూతనంగా ఎన్నుకోబడిన పూసాల రామకృష్ణ మీడియాతో మాట్లాడుతూ, ఆదివారం రోజు మధ్యాహ్నం రెండు గంటల ప్రాంతంలో సుల్తానాబాద్ మండల ఫోటో అండ్ వీడియోగ్రాఫర్ అసోసియేషన్ అధ్యక్షులుగా నన్ను ఏకగ్రీవంగా సభ్యులందరూ ఎన్నుకున్నారు. ప్రధాన కార్యదర్శిగా వడ్లకొండ శశివర్ధన్, కోశాధికారిగా మెరుగు హరీష్ ఏకగ్రీవంగా ఎన్నుకున్నామని, పదవులలో సుల్తానాబాద్ మండలానికి చెందిన కార్యవర్గ సభ్యులను ఎన్నుకోవడం జరిగిందని పూసాల రామకృష్ణ అన్నారు. కార్యక్రమంలో పెద్దపల్లి జిల్లా ఫోటో అండ్ వీడియోగ్రాఫర్ అధ్యక్షులు విజయ్ కుమార్ పాల్గొని అందరము ఐక్యంగా ఉండి మన హక్కులను సాధించుకోవాలని అన్నారు. అందరికీ సహకరించారు.